హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? So welcome back to our channel. So again మీ ఒక మంచి వీడియోతో వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. మళ్ళీ మన ఓల్డ్ టెంపుల్స్ ఎక్స్ప్లోరింగ్ పార్ట్లో ఈరోజైతే ఒక మంచి టెంపుల్ అయితే మీకు చూపించబోతున్నాను. సో ఇదేంటంటే కాశీపట్నం శివాలయం, అలానే కాశీపట్నం వాటర్ ఫాల్స్, ఇవి రెండు కూడా ఒకే ప్లేస్లో ఉంటుంది. సో చాలా స్పెషల్ ప్లేస్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది ప్లేస్ గురించి. సో ఈరోజైతే నేను వెళ్తున్నాను, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి చూపిస్తానండి ప్లేస్ అనేది. సో ఇది మనకి వైజాగ్ టు అరకు వెళ్ళే రోడ్లో ఉంటుందండి, వయా ఎస్కోట. అండ్ ఎస్కోట్ నుంచి ఇది ఒక 30 to 35 kilometers distance అయితే ఉంటుంది. సో మేము అందరం అయితే ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. అందరూ మీకు హాయ్ కూడా చెప్పేశారు. సో బైక్స్ మీద అయితే వెళ్ళిపోతున్నామండి. సో నియర్ బై కాబట్టి మనకి ఆల్మోస్ట్ కాశీపట్నం రీచ్ అయ్యే వరకు రోడ్ అంతా బాగుంటుంది. అక్కడైతే లోకల్గా మనకి అంత రోడ్ అయితే ఫెసిలిటీస్ అంత బాగోవు. సో కొంచెం చిన్న రోడ్స్ ఉంటాయి. లాంగ్ డ్రైవ్స్ వెళ్ళడానికి ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. సో ఆల్మోస్ట్ అయితే మనం కాశీపట్నం రీచ్ అయిపోయాము. సో మొత్తం కూడా మనకి చుట్టూ కూడా కొండలు, మధ్యలో హైవే లాగా ఉంటుంది. సో ఇదైతే ఆ ఊరి పొలిమేర దేవత అండి, గ్రామ దేవత. ఖచ్చితంగా ఆవిడ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలి, లేదంటే చాలా అంటే మనకి డేంజరస్ ఏరియాస్ కదండి. సో ఖచ్చితంగా అందరూ కూడా దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు. సో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం కదా, ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇది ఎప్పుడు కూడా మనకి కాశీపట్నం ఊర్లో ఈ సంత అనేది జరుగుతూ ఉంటుందంటండి. సో అక్కడ మనకి చుట్టుపక్కల కొండల ప్రాంతంలో పండించేవి దొరికేవి ఏవైతే ఉంటాయో అవైతే తీసుకొచ్చి అక్కడ మనకు అమ్ముతూ ఉంటారు. సో అంటే మనకి క్రితం రోజుల్లో కాశీపట్నం ఊర్లో చాలా తక్కువ మంది జనాలు ఉండేవారండి. లైక్ ఒక 50 ఫ్యామిలీస్, 100 ఫ్యామిలీస్ అలా ఉండేవంట లాంగ్ లాంగ్ ఎగో. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇలా సంత ఏర్పాటు చేసి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ కొనుక్కునేలాగా అది సంత అయితే స్టార్ట్ అయిందంట. అప్పటి నుంచి ఇప్పుడైతే 1000 ఫ్యామిలీస్ వరకు అయితే ఉంటున్నాయని చెప్తున్నారు. సో ఇదేనండి వాటర్ ఫాల్స్.
మనకి ఇది ఈ వాటర్ అంతా కూడా గోస్తని నది వాటర్ అండి. మనకి ఇది అరకు పైనుంచి వస్తుంటుంది. చాపరాయి మీకు ఐడియా ఉంది కదా, చాపరాయి దగ్గర ప్రవహించే వాటరు, మొత్తం అరకులో ప్రవహించే వాటర్ అంతా కూడా గోస్తని వాటరే. అండ్ లాస్ట్ టైం ఒక వీడియో చేశాను తాటిపూడి రిజర్వాయరు. సో ఆ రిజర్వాయర్లో వచ్చే వాటర్ అంతా కూడా ఈ గోస్తని వాటర్ అనే చెప్పాను. సో ఇదేనండి, ఇలా వాగులంట అది పారుతూ మనకి అక్కడ తాటిపూడి రిజర్వాయర్ దగ్గర నుంచి అయితే కింద దిగువకైతే చేరుకుంటుంది. సో చాలా మంది వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారండి. చూస్తున్నారు కదా వాటర్ ఎంత బాగుంటుందంటే, యాక్చువల్గా ఇప్పుడు ఫ్లోట్ అయితే కొంచెం తక్కువ ఉంది water floating. So rainy seasons ఆ టైంలో అయితే కొంచెం వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఇంకా ఎక్కువ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ డ్యూరింగ్ సమ్మర్స్ అయితే ఇంత వాటర్ కూడా ఉండదు, కొంచెం లెవెల్స్ తగ్గిపోతాయి సమ్మర్ టైం కాబట్టి. సో నేనైతే దిగలేదండి, నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను. సో అందరూ అయితే దిగి స్నానం చేస్తారు. మనకి ఇది ఎక్కువ లైక్ కార్తీక మాసంలో పుణ్య స్నానాలు అంటాం కదా, సో ఆ టైంలో అందరూ వచ్చి చేస్తారండి. సో సముద్రంలో చేయలేని వాళ్ళు, వేరే అవకాశం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారు. అంత మంచి హోలీ వాల్యూస్ ఉన్న వాటర్ ఇది, నది వాటరు. సో వాటర్ కూడా చాలా ప్యూరిఫైడ్ అండ్ క్లియర్గా ఉంటుందండి. వాటర్ కూడా స్వీట్గా కూడా ఉంటుంది వాటరు. సో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ తీసుకున్నామండి మేము. నాకు యాక్చువల్గా కొంచెం ఈ వాటర్ తడవటాలు అవి అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఈవెన్ బీచ్కి వెళ్ళినా కూడా నేను చూసి ఎంజాయ్ చేస్తాను, తడిచి ఎంజాయ్ చేసే టైప్ అయితే కాదు. ఎప్పుడో వన్స్ ఇన్ ఏ వైల్ అన్నట్టు అంతే తప్ప నేనైతే ఎక్కువ అయితే వాటికి దూరంగానే ఉంటాను. సో మా ఫ్యామిలీ అందరూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో చుట్టూ చూసారా ఎంత మంచి వ్యూ ఉందంటే, సీనరీ సూపర్ అసలు. ఈ రివర్ గురించి ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే జనరల్గా చాలామందికి తెలీదు Gosthani river. So in case మనకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా, మనకి లైక్ స్టేట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉంటుందండి. సో అందుకని అన్నిసార్లు చెప్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాని డీటెయిల్స్ మీరు వికీపీడియా చేసుకోండి. సో మనకి ఇది ట్రైబల్ ఏరియాస్లో లైక్ మనకి అరకు ప్లేస్ ఉంది కదా, అక్కడి నుంచి అయితే ప్రవహించే నది. సో అందుకని మీకు అన్నిసార్లు చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ మా ఎంజాయ్మెంట్ అయిపోయింది. సో అందరూ అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదే కాశీపట్నం శివాలయం. సో ఇది ఒక మర్రి చెట్టు తొర్ర అంటాము. మర్రి చెట్టు అంటే మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, చెట్టు మధ్యలో చేసిన ఒక టెంపుల్ అన్నమాట. సో అంటే పూర్వం దీనికైతే 400-500 ఏళ్ల చరిత్ర అయితే ఉందండి. సో అప్పుడు మనకి విజయనగరం రాజులు ఇక్కడ ఈ చెట్టు లోపల ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అక్కడైతే వచ్చి పూజలు అవి చేసుకునేవారంట. సో అప్పటి నుంచి దానికైతే పూజలు చేస్తూనే ఉన్నారు. సో రాజులు ఉన్నంత వరకు వాళ్ళ కుటుంబీకులే చూసుకునేవారంట. తర్వాత తర్వాత కాలక్రమేణా దాన్ని పట్టించుకోవడం మానేశారు. అప్పుడు అదే ఊర్లో ఒక రాములమ్మ అనే ఒక అమ్మాయి ఈ టెంపుల్కి రావటము, దేవుడికి సేవ చేసుకోవటం, ప్రాంగణం అంతా శుభ్రం చేయటం అలానే చేస్తూ వచ్చిందంటండి. సో ఆవిడ పెద్దదయ్యి ముసలిదయ్యి చనిపోయే వరకు కూడా మొత్తం ఆవిడే కేర్ టేకర్గా ఉండేవారంట ఈ టెంపుల్కి. సో ఇప్పుడు ఆవిడ పోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఆ గుడి బాగోగులంతా కూడా చూసుకుంటున్నారు. ఇది మనకి గవర్నమెంట్ అండర్లో లేదండి. వాళ్ళ ఫ్యామిలీ రాములమ్మ అనే ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అండర్లోనే ఈ టెంపుల్ అయితే ఇప్పుడు రన్ అవుతుంది. సో మనకి ఇది యూజువల్గా మండేస్, కార్తీక మాసం, శివరాత్రి ఇట్లాంటి ఈవెన్ హాలిడేస్ టైంలో ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుందండి. సో వాళ్ళైతే ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ 10 రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. ఆ వచ్చిన డబ్బులతోటే దీన్ని మొత్తం కూడా వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. మనం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ మనకి కొన్ని డబ్బులు అయితే వాళ్ళకి ఇవ్వచ్చు, లైక్ డెవలప్మెంట్ కోసం. సో అట్లా అన్నమాట. ఇది అంటే అప్పుడు ఈ త్వరలో ఏదైతే శివలింగం పెట్టారో అప్పుడు దానికి చుట్టూతా కొంచెం మనకి లైక్ గోడల కింద కట్టడం అవి అయితే స్టార్ట్ చేశారు. మనకి లోపల మీకు టెంపుల్ లోపల చూపిస్తాను. అంటే ఈరోజు క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను లోపల వరకు వెళ్ళలేదండి గర్భగుడిలోకి. ఆ లోపల చూస్తే లైక్ పిరమిడ్ షేప్లో మనకి టెంపుల్ ఆకారం అనేది ఉంటుంది. పై వరకు చెట్టు పై వరకు ఇటుకలతో కట్టినట్టుగా. సో అదైతే ఇప్పుడు మీకు చూపించలేకపోతున్నాను. మీరు వీలైతే ఒకసారి గూగుల్ సెర్చ్ చేసి చూడండి. సో అట్లాగా చెప్పాను కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ అంతా కూడా అర్చకుల్లాగా ఉంటారు. సో ఇదే ఇక్కడ ప్రొసీజర్ అయితే. మనకి ఈజీగా చెప్పాలంటే ఇది ఒక లైక్ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉండే ఒక టెంపుల్ లాగా అనమాట. సో వాళ్ళ పద్ధతుల్లోనే రన్ అవుతుంది. సో ఏదైనా ఉత్సవాలు అయినప్పుడు ఆయనకు అలంకరించడానికి ఈ సర్పాలు ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. మొత్తం వీళ్ళ అండర్లోనే జరుగుతుంది. టెంపుల్ అయితే చాలా చిన్నది, లైక్ దానికి ఎక్కువ డెవలప్మెంట్ లేదండి, maintenance because lack of money. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం ఇచ్చుకొని దాన్ని డెవలప్ కూడా చేసుకోవచ్చు. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ శిథిలావస్థితి అన్నట్టుగా ఉంది టెంపుల్ అంతా కూడా.
సో పక్కనే యాగశాల, ఈ చెట్టు చూసారా, మర్రి చెట్టు. దీనికి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందంటే అది అప్పటి నుంచి ఉంది, ఒక 400-500 ఇయర్స్ నుంచి ఉంది. వాళ్ళు కట్టిన అంటే ఇటుకలతో కట్టినా కూడా ఆ చుట్టూతా కొత్త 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 మొక్కలు అయితే మొలుస్తూనే ఉన్నాయి. సో మొత్తానికి ఒక చెట్టు లోపల దేవాలయం, శివాలయం అన్నట్టు ఉంటుంది. సో ఇదే ఇక్కడ ఫేమస్. ఈయన ఉమా రామలింగేశ్వరరావు గారు, శివయ్య గారి పేరు. సో మనకి నాలుగు వైపులా కూడా నాలుగు చిన్న చిన్న గుళ్ళు, వినాయకుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు, తర్వాత కుమారస్వామి టెంపుల్స్ అయితే చిన్ని గోపురాలు ఇలా కట్టున్నాయి. సో బాగుందండి. మనకి కార్తీక మాసం టైంలో కూడా ఇక్కడికి వచ్చి వనభోజనాలు అవి చేస్తూ ఉంటారంట. మనకి టెంపుల్ బయట ఈ చూస్తూ ఉంటే మొత్తం జీడి మామిడి తోటలు ఉంటాయి. సో అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళైతే కాకినాడ నుంచి వచ్చారంటండి. ఆ రోజు అక్కడంతా కూడా వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు స్వామివారికి, భజన కార్యక్రమం లాగా. అందుకని వాళ్ళని చిన్న షార్ట్ అయితే తీసాను వీడియో. సో ఇది మర్రి చెట్టు డీటెయిల్స్. నేను ఈ టెంపుల్కి రావటం ఫస్ట్ టైం అండి. అండ్ టెంపుల్ ఇవన్నీ చూసుకుని అయిపోయిన తర్వాత మనమైతే మళ్ళీ సంతలోకి వస్తున్నాను. ఒకసారి మీకు సంత వ్యూ అంతా కూడా చూపిస్తూ ఉన్నాను. అన్ని రకాల పనిముట్లు, తర్వాత అక్కడ ఉన్న ప్రజలకి ఏదైతే అవసరం ఉంటాయో అవి, తర్వాత అక్కడ ఏమైతే మనకి ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువ పండుతూ ఉంటాయో వాటిని మనకి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. సో అలాగ ఒక లుక్ వేసి బ్యాక్ అయితే మేము స్టార్ట్ అయిపోయాము ఇంటికి. వెజిటబుల్స్ అయితే ఫ్రూట్స్ అయినా కూడా మంచి టేస్ట్ ఉంటాయండి. సీతాఫలాలు, మామిడి పళ్ళు, కొండ మామిడి పళ్ళు. ఎందుకంటే అక్కడ ఎరువులు ఏమీ లేకుండా సేంద్రియంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంటుందంతే. సో భలే టేస్ట్ ఉంటాయి. నిజంగా ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఉంటే అరకు వచ్చినప్పుడు ఇది ఒకసారి విజిట్ చేయండి.
సో ఇదండి కాశీపట్నం డీటెయిల్స్. ఇది చక్కగా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ ఒక పిక్నిక్ స్పాట్ కింద కూడా యూజ్ చేసుకుంటారు. అందరు ఇక్కడికి వచ్చి పిల్లలు, పెద్దలు, వయసుతో తేడా లేదండి, అందరూ ఎంజాయ్ చేస్తారు ఆ వాటర్లో అంతా కూడా స్నానాలు చేసి. సో ఎవరైనా అరకు వెళ్తే కనుక తప్పకుండా ఈ ప్లేస్ కూడా విజిట్ చేయండి. సో ఇప్పుడైతే మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము సేమ్ వేలో. సో నెక్స్ట్ దారిలో అయితే కొంచెం టీ తాగి స్నాక్స్ తీసుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే ఈ వ్లాగ్ గురించి అయితే ఒక కమెంట్ చేసి, లైక్ చేసి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ నుంచి అయితే మీకు వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. సో నాకు కొంచెం బిజీ ఉండి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఇది మనకి Araku tribal tea shop. So చాలా టేస్ట్ ఉందండి టీ కూడా. ఇక్కడ అల్లం జింజర్ టీ అయితే తాగాము. సో అదే ఇది ఈరోజు వ్లాగ్ డీటెయిల్స్ అయితే.
సో ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ అవి తీసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. So thank you for watching. Bye అండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము.